కొన్ని వందల మూవీస్ లో విలన్ గా నటించిన యాక్టర్ నెపోలియన్ గారు తన కొడుకు ధనుష్ గారి కోసం చాలా స్పెషల్ గా తయారు చేయించిన ఈ వింత క్యారావన్ లోపల మాత్రమే చూడగలిగిన కొన్ని వింత విషయాలు.
నెపోలియన్ గారి కొడుకు ధనుష్ గారికి వచ్చిన మస్కులర్ డిస్ట్రోఫీ అనే వింత వ్యాధి వలన తన కొడుకు ఎక్కువసేపు జర్నీ చేయడానికి అస్సలు కూర్చోలేకపోతున్నాడని రెండు వేల పదహైదులో యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వింత క్యారావన్ ను చాలా స్పెషల్ గా తన కొడుకు కోసం bedroom, kitchen, fridge, washroom, living area, bathroom అన్ని సౌకర్యాలతో తయారు చేయించారు. నెపోలియన్ గారు ఈ వింత క్యారావన్ లోపల తన కొడుకు కోసం తయారు చేయించిన స్పెషల్ బెడ్రూమ్ తో పాటు తన కొడుకుకి మూవీస్ అంటే చాలా ఇష్టమని ఈ వింత క్యారావన్ లోపల ఒక పెద్ద మూవీ థియేటర్ ను కూడా డిజైన్ చేయించారు. వింత క్యారావన్ లోపల తన కొడుకు తినే ఫుడ్ ను కేవలం మనుషులతో మాత్రమే ప్రిపేర్ చేయించకుండా ముంబై నుంచి పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెచ్చిన ఈ స్పెషల్ రోబో కూడా ప్రిపేర్ చేస్తుందట తన కొడుకు. నెపోలియన్ గారి కొడుకు ధనుష్ గారు బయటికి వెళ్ళిన ప్రతిసారి ఈ వింత క్యారావన్ లో జర్నీ చేయడానికి చాలా ఇష్టపడతారట. నెపోలియన్ గారు ఈ వింత క్యారావన్ కు ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా సరే లోపల ఉన్న వ్యక్తులకు చిన్న గాయాలు కూడా తగలకుండా యూరప్ టెక్నాలజీని ఉపయోగించారు. నెపోలియన్ గారు ఈ వింత క్యారావాన్ ను డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ గర్ల్ కి ప్రతి నెల ఇరవై లక్షల రూపాయల జీతంగా ఇస్తారట.